హలో, లోడ్ వచ్చిందా? రెండు లోడ్లు ఆడ దింపేసి ఓనర్ దగ్గర అట్లే డబ్బులు ఇప్పించుకొని రా. ఓకే, మర్చిపోకు. సరే.
ఏం బా?
నమస్తే.
నమస్తే నమస్తే. ఏమి,
ఏం లేదన్నా, కష్టం.
ఏం కష్టం? కూర్చో కూర్చో, పైన కూర్చో, పర్లేదు.
లేనా, రవ్వంతే పిల్లలు బాగుండలేదు.
చెప్పు, ఏం బాగుండలేదు?
కొంచెం.
ఓ హాస్పిటల్ ఉంది కదా, హాస్పిటల్ పిలుచుకోపోవాల్సింది.
అదేనా, హాస్పిటల్కి పిలిచిపోదామంటే.
యా హాస్పిటల్ చెప్పు, నేను చెప్తాను. ఏ ఓనర్ డాక్టర్లు నాకు తెలిసిన వాళ్ళే.
అనా, డాక్టర్లు చెప్పేది కాదు, రొంత బ్లడ్ టెస్ట్లు అవి చేయించాలంట, రొంత చూడనా.
ఏ టెస్ట్ అయినా కానీ నాకు చెప్పప్పా, నేను అలా చేపిస్తాను కదా.
అన్నా అన్నా, నువ్వు అనకంటే ఏడిద అయిపోతుంది. డాక్టర్లకు కాదు, రొంత అమౌంట్.
నీకే హాస్పిటల్కి అంటావో, నాకు తెలిసిన డాక్టర్లే లేడు కలందంలోన. నేను అలా చెప్తాను, హాస్పిటల్ పిలుచుకుపోవాలా, పిలుచుకుపోతాను.
అదే ఎట్లా చెప్పాలన్నా, హాస్పిటల్ కన్నా ఏం కాదు, ఇంట్లో రొంత బియ్యంకి దానికి
మరి బియ్యం లేవంటే మీ ఆవిడ నువ్వు ఇంటి దగ్గర పోయి బియ్యం ఇప్పించుకోపోమని చెప్పు, మా ఆవిడ చెప్తాను, ఇస్తుంది.
అట్లా కాదన్నా, కొంచెం అమౌంట్ చెప్పాలన్నా.
నీకు ప్రాబ్లం ఏముందో కరెక్ట్గా చెప్పప్పా.
అన్నా ఏం లేదు, రొంత
రోవంత అమౌంటా? ఎంత అమౌంట్ కావాలా?
ఒక 50,000 అన్న. నేను అల్లా నేను నీకు తీరుస్తానన్నా.
50,000? 50,000 వచ్చింది ప్రాబ్లం నీకు ఏం వచ్చింది?
లేదు రొంత, నేను అల్లా కావాలంటే నీకు తీరుస్తానన్నా, పనికొచ్చానా, అట్లేమేం లేదా,
తీరుస్తావో? వ్యాలిడ్ రీజన్ లేకుండా నేను ఎట్లా ఇస్తాను చెప్పు.
కొంచెం చూడన్న.
చాలా మంది ఇట్లా ఇప్పించుకొని ఇప్పించుకొని పోతారు.
పిల్లోలకే ముగ్గురికి బాగాలేదు, బియ్యం లేవు, బ్యాళ్ళు లేవు, ఏటివి లేవు. ఆ అమ్మకు సుత్తే మొన్నటి నుంచి నడాల నొప్పులని పనికి పోలేదు. నేను పనికి పోదామంటే ఆడ పని సిక్కలేదు.
ఓకే, పని కావాలంటే నేను ఇప్పిస్తాను.
రోంత చూడన్న, చూస్తే
మా తోటలో ఇదంతా మందే తోట, మన తోటలో ఏమన్నా పని చేసుకో. కానీ నీకు 50,000 తీసుకుని ఏం చేస్తావు నెక్స్ట్?
అదేనా, అయ్యో ఓ 2 ప్యాకెట్లు బియ్యం వేసుకొచ్చుకుంటాను. రోంత ఆయనకి ఏడద సూప్స్ ఆ పిల్లల్ని రోంత పిలిచిపోయి వస్తాను. కావాలంటే నీ తోటంతా పర్మనెంట్గా నేనే ఉంటాను. నీకేదో నీకు తెలిసిందే, నెలకు అంతో ఇంతో కట్ చేసుకో. ఇక 3 పూట్లు భూ పెట్టి ఈడే ఉంటాను గుడిసిల్లోన.
ఓకే,
చూడనా రవ్వంత రవ్వంత నాకు ఒక 50,000 సహాయం అన్న, అంతే
50,000 సాయం చేసేది పెద్ద విషయం కాదు. నేను నిన్నను డీలింగ్లు చేస్తాను, కానీ నీకు వ్యాలిడ్ రీజన్ లేకుండా నేను ఇస్తే నువ్వు పోయి తాగి తందనాలు ఆడితే ఆ డబ్బులన్నీ ఎక్కడ పోవాలని, ఇవన్నీ వేస్ట్ కదా.
అనా. తో అనా లేదనా, లేదు ఏ అనా, వట్టనా బునం తల మీద
పెళ్ళం పిల్లలు మళ్ళీ కష్టాలు పడతావు. సో అనాలి, ఈ కూడా వదలరు కదరా స్వామి. 50,000 అంటే లేదు, ఒక 20,000 ఇస్తాను, ఏమన్నా అడ్జస్ట్ చేసుకోమను.
అనా. లాస్ట్కి ఇక ఒక 30,000 అన్న, ఒక 30 అన్న, 30 నాకు 50, ఒక 30 అన్న చూడన్న, ఒక 30 అన్న.
30,000 కూడా లేవు, 20,000 ఇస్తాను తీసుకోబో. సరే ఉండు, 25,000 ఇస్తాను, నువ్వు దినం పనికి రావాలి చూడు.
వత్తలే అన్న, వస్తాను.
హలో రాజా, ఆ ఇంటి దగ్గర పోయి ఇంట్లో చెప్తాను, ఒక డబ్బులు తీసుకుని రాపా, 25,000 తీసుకురా. తీసుకుని వచ్చి తోటలోకి రా, తోటలో ఉన్నాను. ఓకే, బిర్యానీ తీసుకురా.
మన రాజప్ప నాన్న.
మన రాజుకి చెప్పినాను, ఇంట్లో పోయి తీసుకుని వస్తాడు. నువ్వు దినం పనికి రావాలి చూడు.
పక్కన
పనికి రాకుండా ఎగ్గొడితే గినా ఇప్పుడే చూడు, ఇంకో నమ్మకే వేయలేదు నాకే.
ఏ తో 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 తో. నమస్తేనా రాజప్పనా, బాగుండవా?
నమస్తే Maruthi, బాగున్నావు నువ్వు?
కూర్చో, తీసుకో అమౌంట్.
బాగున్నానా.
అమౌంట్ క్యాష్ లేదు కానీ ఫోన్పేలో ఉంది.
ఫోన్పే చేపించినావా?
అవును.
ఎట్లా బా, క్యాష్ లేదంట?
క్యాష్ లేదా? సరేలే, మా పిల్లోని ఫోన్ నంబర్ ఇస్తాను, దానికి గినుకో.
ఎట్లా ఇస్తాడు ఆ పిల్లోడు నీకే?
ఇస్తాడులే, అట్లే మేము లేదు.
సర్లే, ఆ పిల్లోడు ఏదో నెంబర్ అంట, 25,000 వెయ్యి.
నంబర్ కొట్టు.
చెప్పు నెంబర్ చెప్పు. 63 00 9 5 8 5 34. ఏం పేరు వస్తుంది?
రమేష్ అని వస్తుందనా?
అవునా?
అదేలే, రమేష్ అని వచ్చింది.
అదేలే, రమేష్ వచ్చింది.
25,000 కొట్టు చాలు.
అన్నా 30 అనేదనా ఇంకా
కొట్టినాను చూడప్ప,
లేదులే, 25,000 ఇస్తాను.
కొట్టినారా?
25,000 కొట్టినాను Maruthi.
పోయింది చూడు, ఫోన్ చేసి
పోయింది.
సరేలేనా, సరేలేనా,
మాట్లాడుకో. పోయి కాను, రేపు పొద్దున్నే రావాలి చూడు పనికి.
వస్తానన్నా, పోయి వస్తానన్నా రాజప్పనా, పోయి
పోయి రాపో.
సరే, మంచిది Maruthi.
వస్తానా.
సరే.
ఎంత ఫోన్ ఫోన్పే.
ఎవరికి ఏమైనా కొత్త నెంబర్లు తెలియకుండా నెంబర్లు చేసావా?
హలో హలో, రమేష, నేను అలే మారితే మా ఓనర్ తను 25,000 వేపిత్తు వచ్చినావా? ఫోన్పేకి వేపినాను చూడు. అట్లా ఆడు విత్ డ్రెస్ వేసుకొని కళ్యాణదుర్గంలో పాత గుడ్డ డాబాకి రావయ్యా. వాడు లౌడాగాడు పాపము. పనికిరా అదిరా ఇదిరా అని కాదురా, కాళ్ళు పట్టుకంట నీ అన్న గుడిచ్చకి వెనక ముందు చూస్తాడు కదరు బాడ. ఇప్పుసుకన్నాలే నా తన వెనక్కి ఇప్పుసుకన్నే పని చేపుసుకన్నాలే చూస్తామలే. అట్ల బంగ పో లుండూరు వాళ్ళని కూడా.
చేప మారితే పాత కూడా అంటున్నావు, మాకేమైనా ఉందా లేదా?
ఏ రా బావా, నువ్వు అట్లా చేస్తావా? ఎక్కడ బైక్ ఎక్క పోదమ్మయ్య, నిన్న నీకు లేకున్నట్లుంటది 25,000 అయిపోద్ది.
కదా మన కాదా?
డింగ్ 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 డింగ్.
డింగి డింగ ఎవరితో కొట్టించుకుంటే డబ్బులా?
ఓ అది పెద్ద కథలే.
ఇదే బాగా తీసినావు ఏమన్నా?
అమ్మాయి తోటలకు పనికి రావాలంట.
వాడేమో డబ్బులు ఇప్పించుకొని బాగానే 25,000, వాడు మకం లేదు కాలేదు, వాడు పనికి రాలేదు, ఎక్కడ పోయినా వాడు?
నువ్వే ఆ రోజు పొద్దున్న డబ్బులు ఇస్తే వాడు సాయంత్రానికి ఫుల్ అయిపోయినాడు అప్ప వాడు.
అవునా?
ఓ
అయ్యో నాలే వాడు తాగి ఆరెంజ్ తాగిండే వాడు.
ఏ ఫుల్గా తాగిండే వాడు.
రానుండు చెప్దాం.
ఎక్కడ పోయింది బా?
యాడికి పోయింది బావా, ఇంట్లో మటన్ చేసిండ్రే ఏడదప్ప దానికోసమేనప్పా ఉందప్ప, దానికోసం ఎంహెచ్ బావా వేసుకుందాం పోదాం, దానికి వచ్చింది పోదాం వేసుకుందాం తోటలో
వేసుకారండి. పోదామా?
ఏం బావా, యాల ఒక పెగ్గు తక్కువ తాగితే
అలా సరిగ్గా ఇంటికి పోతాం కదా, మీ పాప ఉంటుంది బావా.
కాదా? ఏడుకొచ్చింది
అప్ప ఎవరో గొర్రె చచ్చిపోయింటే మా వాడు ఒక రోజు ఇచ్చిపోయింది ఇంటికి.
ఈడ ఉన్నారు
దానికోసమమ్మా తెచ్చుకుంటే అది మీకు ఇస్తున్నారు తలా.
నేను చెప్పలేదా రోజు సాయంత్రం తాగినాడు.
ఏరా పనికి వస్తానని 25,000 తీసుకుని పోతే పనికే రాలేదు నువ్వు, ఏమి ఇట్లా అయితే?
లేదు లేనా, రొంత ఏందో పని ఉండే దానికే చూస్తాను. ఉండదు కదా, ఇంకా దండిగా ఉంది కదా, వస్తాంలే.
10 రోజులు అయిపోయా. దండి ఉండేది కాదు, నువ్వు డబ్బులు ఇప్పించుకొని పోయి ఇన్ని రోజులు అయితే 25,000 ఇప్పించుకోపోయిందా?
ఎంత ఇచ్చినారు మీరు?
25,000 ఆ రోజే.
ఫోన్ పే కట్టేసినాడు మా రాజుగడ.
ఎన్ని రోజులు ఎంత ఇచ్చా
10 రోజులు అయింది బావా.
అంటే ఆ పొద్దు కలిసిండు ఆ రోజేనా? ఆ రోజే అయిపో.
అది నిన్నరా.
ఇంకా
కాదప్పా, ఏడగన్నా పోనీ ఎన్ని కష్టాలు చెప్పినాడు, కాళ్ళు పట్టుకున్నాడు.
అయ్యా సార్, ఆవిడ అయిపోయింది.
ఆ రోజు సాక్ష్యం నేనే. ఆ రోజు ఫోన్ పే చేసిన.
ఇచ్చినావా? ఈలేదు అనలేదు. ఇక ఇచ్చినావా? ఆ రోజు నేను ఉన్నానా? ఇక మా బావ అట్లా కూడా కాదా, డబ్బులు పని ఇక పని లేదు.
ఎట్లా వాడన్నా అయితేనేమే పని చేయమని చెప్పు వచ్చి తోటలోనా.
సార్ మీరు అంత రాసికి మాట్లాడొద్దండి
మేము బావా ఉండు బావా, నేను చెప్తాను. నేను ఇక మేము బెంగళూరుకు పోతాం పనికి. మేము పనికి రామా, మేము రాము పనికి మీకు.
బెంగళూరుకి ఎందుకు పోతావు నువ్వు? మా తోటలోకి రా. వాళ్ళు తోటలోకి వస్తానన్నే కదా వాడు 25,000 తీసుకొని పోయింది.
మేము మేము బెంగళూరుకు పోతాము. మేము బెంగళూరుకు పోతాం. మేము డబ్బులు గిబ్బులు ఇచ్చేది లేదు.
నువ్వు బెంగళూరు పోయి కదా అని కాదు డబ్బులు ఇచ్చింది, తోటలో పని చేసాక ఇచ్చింది. అది నువ్వెవరు మాట్లాడేక సైడ్ కూడా ఎవరా నువ్వు రా పనికి.
ఇచ్చిన ఏ మా బావతో ఇచ్చిన లావా నువ్వు
తాగినారు చూడప్ప, ఇప్పుడు కూడా తాగినారు,
సార్.
డబ్బులు కానీ ఎక్కువ
వాసన వస్తుంది, ఎవడో బాగా తాగినారు.
సార్
వాసన వస్తా ఉన్నారు.
మాట్లాడొద్దు నువ్వా బావా.
అన్నీ వద్దు, నీకేమే పత్రం
ఏ ఎంత చెప్పు, నీ పత్రం రాసిస్తామా చెప్పు బావా.
పత్రం గిత్రం వద్దు, ఫస్ట్ నువ్వు
రాసిస్తా మా బావ.
జామీన్
పనికి రా.
జామీన్ అయ్యి బావా.
వేస్తాను నేను. పత్రం ఎంత కావాలి నీకు?
ఎన్ని డబ్బులు జామీన్ చేసినావు చెప్పు నువ్వైతే. మన వదిలిపెట్టి నువ్వు ఎన్ని జాబులు చేసినావు, ఎంతమందికి వేసినావు?
ఎన్ని డబ్బులు కన్నా కానీ ఏ ఎంతమంది నేను మనిషి ఉన్నాను కదా,
ఫస్ట్ నీ అప్పులు నువ్వు కట్టుకోపోవాయా, నువ్వు రా,
సార్
అవన్నీ లేం లేదా.
నువ్వు కట్టు.
సార్ ఒడ్డుంటుంది, మాట ఉంటుంది.
మాట అదే ఇదే మాట, తాగిన మాట అయిపోయా.
నన్నే తాగిన మాట కాదు సార్, ఇస్తా
తాగికున్నాడు మాట్లాడాలా.
తాగినవాడు నిజాలు పలుకుతాడు.
ఇస్తా, నీ డబ్బులు నేను నీకు తీసుకొచ్చి ఇస్తా.
ఎప్పుడు
అంతవరకు నువ్వు అడగొద్దు.
నువ్వు డబ్బులు ఇస్తానని కాదు, పనికి వస్తానని కాదు చెప్పింది నాకే.
నువ్వు ఎన్ని నువ్వేమి ఏం పత్రం తీరిపోలేదో ఏం అవలేదో, నీది వచ్చేసి పత్రం తీరిన రోజు నువ్వు మాట్లాడు. అయినా పత్రం రాసిస్తాను బావా.
నాకు పత్రాలు వద్దు, పనికి రా.
బావా రాసిస్తామా డబ్బులు ఇప్పుడు ఇచ్చిన ఇప్పించుకో అంతే, ఇంకా ఎక్కువ మాట్లాడొద్దు వీటనా అంతే. మేము
సర్లే జగా, ఇచ్చినాము అయిపోయింది, మంచి మాటలతో ఇప్పించుకుందాము.
సరే
బావా నేను అలా మాట్లాడొస్తాను, ఏం మాట్లాడొద్దు నువ్వు.
బావా కాదా, గలాట్ అయిందంటే గిన గలాట్ అయితే ఫోన్ చేయ బాబు, వస్తాను.
నేను వస్తా పోద బావా. బావా గల్లాట్ లేదు ఏం లేదు, నువ్వు పోదా, నేను వస్తా పోదా, నేను వస్తా పోదా, వస్తా పోదా నేను. సార్
ఏరా Maruthi, ఆ రోజు అంత బంగు పోతువి, అంత తీసుకొని పోతువి, ఏమి ఇది అత్త?
నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు.
ఊరినే నా మాటిని వచ్చి పని చేయప్ప. నువ్వు డబ్బులు ఏడా కట్టేది అయ్యాలి కానీ పని చేసిపోతుంది.
అయ్యల్లే సార్, అయ్యల్లే, పని చేసేది అయ్యల్దా, పని చేసేది అయ్యల్దా.
ఏమయ్యల్దో ఇచ్చేది అయ్యల్దా, పని చేసేది అయ్యల్దా?
నేను ఇక బెంగళూరుకు పోతున్నాను రాజప్పనా, మిగతా ఏం చెప్పుకోకుండా ఏం లేదు, తీసుకొచ్చి ఇస్తా మీకు. 150 రూపాయలకి ఎవడు పని చేస్తాడు చేసేద్దానా?
మళ్ళీ ఆవిడ అడిగినా లేదమ్మా పనికి.
ఎప్పుడా?
ఆవిడ కాళ్ళు పట్టుకుని అడిగితే బంగు
అయ్యో దండికి మా తాతోళ్ళు మా ముత్తాతోళ్ళు దండికి చేసినారు పో సార్. మీ నాయనోళ్ళకి మీ అప్పోళ్ళకి మీ తాతోళ్ళకి దండికి చేసినారు పో.
ఏది పని వాళ్ళు చేసిన వాళ్ళు తీసుకొని పోయింటారు భూమిలో పోయినారు ఆవిడే.
అదే ఎంత చేసినారు వాళ్ళు, చేసింది అరిటాకంతా ఇచ్చింది చింతాకంతా.
నేను అయిపోయింది. నువ్వు ఇప్పుడు డబ్బులు ఎట్లా ఇస్తావు చెప్పు నాకు.
నా దగ్గర బెంగళూరుకు పోయొచ్చేంత వరకు రూపాయలు లేదు సార్.
ఓకే, ఎవడు పోతావు ఎవడు ఇస్తావు?
పోతా మర్నాడు పోతా బెంగళూరుకి, తీసుకొచ్చి ఇస్తా. అంతవరకు నన్ను అడగొద్దు, ఓకేనా?
సరేపా, నీతో కొట్లాడితే నా ఊరు నా మర్యాద పోతుంది కానీ ఏంది పోయేదేం లేదు. నువ్వు పోయి తీసుకుని వచ్చి ఇచ్చిపో.
వచ్చేంత వరకు సిక్కు అంతే. నా తను పొగలల్లా మీరు బజార్లో ఆడి అడగొద్దండి.
వచ్చి ఇచ్చి ఇంటికి ఇచ్చి నాకు ఇచ్చి మా బుద్ధి తక్కువ పో.